ఓం శ్రీ కాలభైరవాయన నమః. ఓం శ్రీ కాళికామాతాయన నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో విధాలుగా తాంత్రికాల కోసం, అలాగే శత్రు మరణాల కోసం, <clears throat> స్త్రీ వశీకరణ కోసం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు ఒక పందితో శత్రువు మరణం ఎలా చేస్తారు, మేకతో ఎలా చేస్తారో మీకు వివరిస్తాను. తాంత్రికులు ముందుగా ఒక మేకని తీసుకుని పున్నమి రోజు నాడు ఆదివారం వచ్చే టైంలో ఆ మేకని ఒక అడవిలోకి తీసుకెళ్ళి బలి ఇచ్చేవారు. ఒకవేళ మేక కాకపోతే కొంతమంది తాంత్రికులు పందిని బలి ఇచ్చేవారు. ఈ బలి ఇచ్చిన బుర్రని, అది పంది బుర్ర కానీ లేదా మేక బుర్ర కానీ, ఈ బుర్రని ఒక దిక్కున పెట్టి అక్కడ పసుపు కుంకుమ పెట్టి అగరత్తులు ఆదికర్పూరాలతో ధూపదీప నైవేద్యాలు పెట్టి పరవన్నం వండి ఆ పరవన్నం నైవేద్యం కింద పెట్టి శత్రువు పేరు మంత్రంలో యాడ్ చేసుకుని ఆ పంది బుర్రకి పూజలు చేసేవారు. చేసిన తర్వాత ఆ పంది బుర్ర కానీ మేక బుర్ర కానీ తీసుకెళ్ళి మళ్ళీ శ్మశానంలో కప్పెట్టేవారు. కప్పెట్టిన తర్వాత పదకొండు రోజులు పోయాక మళ్ళీ వెళ్ళి ఆ పంది బుర్ర కానీ లేదా మేక బుర్ర కానీ తీసుకుని వాటిని బాగా కాల్చి భస్మం చేసేవారు. భస్మం చేసిన తర్వాత శత్రువు కాలు కింద మట్టి తీసుకుని ఈ యొక్క భస్మము శత్రువు కాలు కింద మట్టి రెండు కలిపి బొమ్మను తయారు చేసేవారు. ఈ బొమ్మను తయారు చేసి శత్రువుకి పేరు మీద తారాబలం ఏ రోజు పడిందో చూసుకుని ఒక మర్రి చెట్టుకి ఆ బొమ్మని ఏలాడి కట్టేవారు. కట్టిన తర్వాత ఒక కత్తిని తీసుకుని కత్తిని మంత్రించి ఆ కత్తితో ఆ యొక్క బొమ్మ చుట్టూరు మూడు సార్లు తిప్పి ఒక నిమ్మకాయ దిగదుడిచి పెట్టుకుని అప్పుడు ఆ కత్తిని మంత్రించి గిరగేసేవారు. గిరగేసిన మరుక్షణం ఈ కత్తి ఎప్పుడైతే వెళ్ళి ఆ బొమ్మకి తగులుతుందో ఆ యొక్క బొమ్మ వెంటనే తెగి కింద పడుతుంది. పడబోతుల్లోకి శత్రువు అన్ఎక్స్పెక్టెడ్గా మృతి చెందేవాడు. ఎలా అంటే ఒక్కొక్కసారి మోసం సవి కానీ, హార్ట్ స్ట్రోక్ వచ్చి కానీ, రక్తం కక్కుకుని కానీ ఈ విధానంలో జరిగేది. హాస్పిటల్కి వెళ్ళినా ఎన్ని టెస్టులు చేయించుకున్నా రిపోర్టు నార్మల్ రిపోర్టే వస్తుంది తప్ప ఈ ప్రయోగాలు తెలవు. ఇవి తెలాలంటే మీ దగ్గరలో ఉన్న గద్దెలకి వెళ్ళి చిబెట్టుకుంటేనే మీకు తెలుస్తాయి, లేదంటే మీకు తెలియదు. ఇందులోనే మరొక విధానం ఉంది. మీరు గద్దెకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తెలకుండా శత్రువుని మరణం ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.